Hello friends, welcome to Lucky Reddy stories. ప్రేమంటే ఇదేనా స్టోరీకి స్వాగతం. తొమ్మిదవ భాగంలోనికి వెళ్ళిపోదాం. గౌతమ్ ఆకాష్ని కొడుతూ, నీకేమీ అస్సలు భయం లేకుండా పోతుందిరా, కాలేజీ అంటే చాలా టేక్ it ఈజీగా తీసుకుంటున్నావు అని అన్నాడు. వర్ష, ఇదిగో గౌతమ్, బావని ఏమైనా అంటే నేను అస్సలు ఊరుకోను, ముందే చెప్తున్నాను అని అన్నది. సరే సరే మేడం గారు, నేను తమరి బావగారిని ఏమీ అనటం లేదు, ముందు ఈ బ్యాగ్ తీసుకోండి, మీ బ్యాగ్ నాకెందుకు అంటూ తన చేతిలో ఉన్న బ్యాగ్ను వర్ష మీదకు గట్టిగా విసిరేశాడు. వర్ష బ్యాగ్ క్యాచ్ పట్టుకోలేక కింద పడేస్తుంటే ఆకాష్ వెంటనే ఆ బ్యాగ్ని పట్టుకుంటాడు కింద పడకుండా. వర్ష, సూపర్ బావా, గుడ్ క్యాచ్ బావా, అది మా బావ అంటే, చూసావా క్యాచ్ ఎంత సూపర్గా పట్టుకున్నాడో అంటూ గౌతమ్ని చూస్తూ అంటుంది. గౌతమ్, చూసాం మేడం చూసాం, మీ బావ చాలా గ్రేట్, ఒప్పుకుంటున్నాం సరేనా అని వంగి మరీ సలాం చేస్తున్నట్లుగా అన్నాడు. వర్ష, నువ్వు ఒప్పుకోవటం ఎవరికి కావాలి అంటూ గౌతమ్ భుజం మీద చిన్నగా కొడుతూ, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మా బావ చాలా గ్రేట్ అంటూ దిగిన బైక్ని మరలా ఎక్కి ఆకాష్ వెనక కూర్చుంటుంది. ఆకాష్, సరేరా గౌతమ్, మరలా రేపు కాలేజీలో కలుద్దాం బాయ్ అంటూ బైక్ని ఇంటి వైపుకు తరలిస్తాడు. గౌతమ్ వెళుతున్న వర్ష వైపే చూస్తూ ఉండిపోతాడు. మేఘన ఇంటికి వచ్చిన తర్వాత ఎగ్జామ్ ఫీజు ఎంత అని భార్గవ్ని అడుగుతుంది. ఐదు వందలు అని చెప్పారక్క అని చెప్పాడు భార్గవ్. మేఘన సరే మరి అంటూ తన దగ్గర ఉన్న ఐదు వందలు ఇచ్చి ఎక్స్ట్రా మరొక వంద రూపాయలు ఇచ్చి, ఏమైనా అవసరం ఉంటే కొనుక్కో, భాషితాకి కూడా కొనివ్వు, జాగ్రత్త, ఏదైనా అవసరం ఉంటే మాత్రమే ఖర్చు పెట్టాలి అని అంటుంది. అలాగే అక్క అని నవ్వుతూ ఆ ఆరు వందలు మనీ తీసుకొని జాగ్రత్తగా తన బ్యాగ్లో పెట్టుకున్నాడు భార్గవ్. తనకి వచ్చిన జీతం రెండు వేలు తీసుకొని వచ్చి, అక్క ఇదిగో ఈరోజు నాకు జీతం ఇచ్చారు అంటూ మేఘన చేతిలో పెడతాడు భార్గవ్. మేఘన ఆ డబ్బులు చూసి, నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఎగ్జామ్ ఫీజు కట్టుకోవచ్చు కదా, మరి ఇది నాకు ఇచ్చి నా దగ్గర నుంచి నువ్వు మనీ తీసుకోవటం ఎందుకురా అని అడిగింది. భాషిత, నువ్వు చెప్పలేదు అని ఆగాళ్లే అక్క, ఇప్పుడు చెప్పావుగా ఇక తీసుకుంటాళ్లే అని అంటుంది. భార్గవ్, భాషిత సైలెంట్గా ఉండు, ఎందుకు అక్కతో అలా మాట్లాడతావు అని అంటుంది. భాషిత, ఏంటో చిన్న పిల్లని అని నా నోరు అందరూ కూడా నొక్కేశారు, నాకు కనీసం మాట్లాడే ఛాన్స్ కూడా ఎవ్వరూ ఇవ్వటం లేదు అని నాటకీయంగా చెప్తుంది. మేఘన కోపంగా భాషిత వైపు చూస్తుంది. కానీ తన ముద్దు ముద్దు మాటలతో మాత్రం నవ్వు తెప్పిస్తూ ఉంటుంది అందరికీ. భాషిత, ఎందుకు మీ ఇద్దరు నన్ను మింగేసేలా అలా చూస్తున్నారు? చూసుకోండి చూసుకోండి, మీ లెక్కలు మీవే, నేను బయటకు వెళ్తున్నా అంటూ బయట కూర్చుంటుంది. భార్గవ్, ఇదంతా నువ్వే కదే అక్క నడిపిస్తుంది, నేను సంపాదించిన జీతం కూడా నీకే ఇస్తున్నాను, అలానే అంటూ నిన్ను అడిగి తీసుకుంటున్నాను, ఇందులో తప్పు ఏముంది, ఎప్పుడు ఇలానే కదా చేస్తున్నాను, నువ్వు అలా అనొద్దక్క అని అన్నాడు. మేఘన ప్రతి నెల భార్గవ్ నీ ఖర్చులకి ఉంచుకో అని జీతం డబ్బులు నాకు ఎందుకు అని అంటూ ఉండటం, భార్గవ్ కాదు ఈ డబ్బులు ఖర్చు కూడా ఎంతో కొంత ఒక రకంగా ఉపయోగపడతాయి, నీ దగ్గరే ఉంచుకో అక్క అని చెప్పటం ప్రతీ నెల జరిగే పనే. అలా అందరికీ కూడా రోజులు గడుస్తూ ఉంటాయి. ఆకాష్ వర్ష వచ్చిన రోజు కాలేజీకి రావటం, లేదు అంటే సరదాగా బయట షికార్లకు వెళ్ళటం తన ఫ్రెండ్స్తో కలిసి ఇలా జరుగుతూనే ఉంటుంది. హ్యాపీగా ప్రతి ఒక్కరూ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. మేఘన ప్రతిరోజు కాలేజీకి రావటం, క్లాస్లో ఎవరో ఒకరు తనని నోట్స్ రాయమని అడగటం లేదా రికార్డు రాయమని ఇవ్వటం వల్ల బాక్స్ తీసుకొని వచ్చి ఇవ్వటం, మేఘన ఆ బాక్స్ తీసుకొని వెళ్ళి పిల్లలతో కలిసి తినటం, నోట్స్ రాసి అడిగిన వాళ్ళకి ఇవ్వటం, ఇలా రెగ్యులర్గా జరుగుతూనే ఉంటుంది. ఇంకొక నాలుగు నెలలు గడిస్తే ఇంజనీరింగ్ దాదాపు పూర్తయిపోతుంది. ఆకాష్ ఒకరోజు అనుకోకుండా కాలేజీకి రాకుండా ఆఫీస్కి వెళతాడు. వాళ్ళ నాన్న ఆఫీస్కి రారా, ఈరోజు నువ్వు రావాలి అని పిలవటంతో వర్ష కాలేజీకి వస్తుంది. కానీ ఆకాష్ రాకపోవటంతో చాలా డల్గా ఉంటుంది. తనకి కాలేజీలో కూడా ఉండాలి అనిపించదు. తనకి కంపెనీగా గౌతమ్ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. కానీ తన మాటలను వర్ష ఏమాత్రం పట్టించుకోదు. అలా మధ్యాహ్నం వరకు ఉండి వర్ష ఇక అక్కడ ఉండలేక ఇంటికి వెళ్ళిపోతుంది. వర్ష ఇంటికి వెళ్ళిపోవటంతో గౌతమ్ చాలా డల్ అయిపోతాడు. తనకి వర్షతో టైం స్పెండ్ చేయాలి అనిపించింది. కానీ వర్ష ఉండదు. మేఘన ఎప్పట్లా కాలేజీ అయిపోయిన తర్వాత పిల్లల్ని తీసుకుని బేకరీ దగ్గరకు వెళుతుంది. భార్గవ్ నర్సరీ దగ్గరకు వెళ్ళిపోతాడు. భాషిత అక్కడే తన అక్క దగ్గరే కూర్చొని వచ్చిపోయే వాళ్ళందరినీ కూడా చూస్తూ ఉంటుంది. మేఘన బేకరీ లోపలికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఏమేమి కావాలో తెలుసుకొని వాళ్ళందరికీ కూడా అవన్నీ సర్వ్ చేస్తూ తన పని తాను చేసుకుంటూ ఉండి ఉంటుంది. అలా అక్కడ ఒక చిన్న బర్త్డే పార్టీ జరుగుతూ ఉంటుంది.
భాషిత తనకి కేక్ తినాలి అనిపించి ఆశగా కేక్ వైపు చూస్తూ ఉంటుంది. కానీ అది తనకు రాదు అని తెలుసు. జస్ట్ చూసి ఆనందపడుతూ ఉంటుంది అంతే. అది గమనించిన మేఘన అక్కడికి వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ అని అక్కడ బర్త్డే పార్టీ చేసుకుంటున్న వాళ్ళని పిలుస్తుంది. బర్త్డే చేసుకునే అబ్బాయి రాహుల్ మేఘన వైపు చూసి హాయ్ బ్యూటీ, ఏంటి పిలిచావు అని అడుగుతాడు. మేఘనకి అతని మాటలు కొంచెం ఇబ్బందిగా అనిపించినా అవన్నీ బయట సమాజంలో సహజం, ప్రతి ఒక్కరూ ఇలానే మాట్లాడుతూనే ఉంటారు అని అనుకుంటూ, అది మీది బర్త్డే అనుకుంటా కదా, హ్యాపీ బర్త్డే అంటూ షేక్ హ్యాండ్ ఇస్తుంది రాహుల్కి మేఘన. రాహుల్ మేఘన చేతితో చేతిని కలుపుతూ thank you అంటూ ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు. మేఘన ఇబ్బందిగా కొంచెం కష్టంగా రాహుల్ చేతిలో నుండి తన చేతిని వెనక్కి తీసుకుంటుంది. రాహుల్ మాత్రం మేఘనని పైనుండి కింద వరకు కూడా పరీక్షగా గమనిస్తూ జాగ్రత్తగా చూస్తూ ఉంటాడు. మేఘన, అది మీది బర్త్డే కదా, ఎలాగో మీరు కేక్ కట్ చేసిన తర్వాత కేక్ తినకుండా ఫేస్ అంతా కూడా రాసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. రాహుల్, అవును, కాదు అని మేము చెప్పలేదు కదా, అది ఒక రకమైన ఎంజాయ్మెంట్ అయితే అని యాటిట్యూడ్గా ఆమెను చూస్తూ అడుగుతాడు. అది ఏమీ లేదు, మీరు కేక్ కట్ చేసిన తర్వాత ఒక పీస్ నాకు ఇస్తారా అని అడుగుతుంది చాలా పొలైట్గా రిక్వెస్ట్గా అడుగుతుంది మేఘన. రాహుల్, చిన్న పీస్ ఏం కర్మ, కేకే కొనిస్తాను, మరి నీకు కేక్ కొనిచ్చినందుకు నాకు ఏంటి లాభం అని కన్నెగరేస్తూ వంకరగా నవ్వుతూ అడుగుతాడు. ఆ మాటలు మేఘనకు చాలా ఇబ్బందిగా, కష్టంగా, అసహ్యంగా కని అనిపిస్తూ ఉంటాయి. నాకు కాదండి ఆ కేక్, అక్కడ ఒక చిన్న పిల్ల ఉంది కదా, మీరు కేక్ కట్ చేస్తుంటే దానివైపు అలానే చూస్తూ ఉంది, తన కోసం అడుగుతున్నాను, ప్లీజ్ మీరు అర్థం చేసుకుని ఒక్క పీస్ ఇస్తే తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని చెప్తుంది. రాహుల్, నేను మాత్రం నా కోసమే అడుగుతున్నాను, నువ్వు వేరే ఎవరి కోసమో అడిగినా నీకు నేను కేక్ ఇస్తే నాకు ఏంటి లాభం అని మేఘనని తన కళ్ళతోనే స్కానింగ్ చేస్తూ అడుగుతాడు. ఆ మాటలకు మేఘన ఏమీ మాట్లాడలేక సైలెంట్ అయిపోతుంది. రాహుల్, సరే నువ్వు ఏమీ చెప్పలేకపోతున్నావు కదా, నేనే అడుగుతాను నాకు ఏమి కావాలో అంటూ మేఘన దగ్గరగా వచ్చి, ఇదిగో నీ అందమైన ఎర్రటి పెదవులతో నా బుగ్గ మీద ఒక్క ముద్దు ఇచ్చావే అనుకో, నీకు కేక్ ఒక్కటి కాదు రెండు ఇస్తాను, నీకు ఓకేనా అని నవ్వుతూ అడిగాడు. మేఘన, సార్ మీరు మర్యాదగా మాట్లాడండి, ఇలా మాట్లాడటం సభ్యత కాదు అని అంటుంది. రాహుల్ ఫ్రెండ్, మర్యాదంటారా మర్యాద, రాహుల్ ఆ మర్యాద ఏదో ఇచ్చిపుచ్చుకో అని వంకరగా అంటాడు.
రాహుల్ అలాగే మర్యాదే కదా ఇచ్చి పుచ్చుకుంటాను అంటూ ఆమె చేతిని గట్టిగా పట్టుకుంటాడు. మేఘన, సార్ ప్లీజ్ నన్ను వదిలిపెట్టండి, ఏదో చిన్నపిల్ల ఆశపడింది కదా అని అడిగాను, మీరు ఇలా మాట్లాడతారు, నాతో తప్పుగా బిహేవ్ చేస్తారు అని అనుకోలేదు, మీరు ఇటువంటి వారు అని నేను తెలుసుకోలేకపోయాను, నన్ను వదిలిపెట్టండి, నాకు కేకు వద్దు ఏమీ వద్దు అని రాహుల్ చేతుల మీద తన చేతులు విడిపించుకోవటానికి చాలానే ట్రై చేస్తూ ఉండిపోయింది. రాహుల్ ఇంకా మేఘన చేతి మీద పట్టు బిగిస్తూ, అలా అంటే ఎలా బేబీ, ఒక్కసారి నా దగ్గరకు వచ్చిన తర్వాత నువ్వు వద్దన్నా నేను నాకు వచ్చిన ఛాన్స్ని వదులుకుంటానా? నాకు అస్సలు ఇష్టం ఉండదు ఇలా ఛాన్స్ను వదులుకోవటం. నాకు నువ్వు ముద్దు పెట్టవలసిందే, నేను నీకు కిస్ ఇవ్వవలసి కేక్ ఇవ్వవలసిందే. అయినా నేనేమైనా లిప్ కిస్ అడుగుతున్నానా, బుగ్గ మీదే కదా పెట్టొచ్చు కదా అని అన్నాడు. మేఘన ఏడుస్తూ ప్లీజ్ సార్ వద్దు సార్ నన్ను వదిలిపెట్టండి అని ఏడుస్తూ వేడుకుంటూ ఉంటుంది. అక్కడ చూస్తూ ఉన్న భాషిత కూడా అక్కడికి వచ్చి మా అక్కని వదిలిపెట్టరా అంటూ రాహుల్ని కొడుతూ ఉంటుంది. రాహుల్ భాషితని ఒక్క నెట్టు నెడతాడు. తను వెళ్ళి కొంచెం దూరంలో పడుతుంది. మేఘనని దగ్గరకు తీసుకోవాలి అని చూస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒకరిద్దరు కూడా చూస్తూ ఉంటారు తప్ప ఒక్కరు కూడా దగ్గరకు వచ్చి కాపాడాలి అని అనుకోరు. అలా ఒక ఇద్దరు ఆడపిల్లలు మాత్రం ఏం సార్ ఏం జరుగుతుంది ఇక్కడ, అసలు మీరు చేస్తుంది ఏంటి అని సీరియస్గా రాహుల్ దగ్గరకు వస్తారు. రాహుల్ ఆ ఇద్దరితో అక్కడ ఏం జరుగుతుందో మీకు తెలియాలి అంతే కదా, రండి మీకు కూడా చూపిస్తాను అంటూ మేఘనని ఒక చేతితో పట్టుకొని ఇంకో చేతితో వాళ్ళని దగ్గరకు రమ్మని వెకిలిగా బిహేవ్ చేస్తూ ఉంటాడు. వాళ్ళు భయంగా ఉన్నా అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, నీ గురించి పోలీసులకు కంప్లైంట్లు ఇస్తాం అని ధైర్యంగా ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు ఆ ఆడపిల్లలు ఇద్దరు. రాహుల్ ఫ్రెండ్స్తో, రేయ్ వీళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇస్తారంట్రా, పోలీస్ కంప్లైంట్, మీరు వీళ్ళ సంగతి చూసుకుంటారా, నేను ఇదిగో దీని సంగతి చూసుకుంటాను అని వెకిలిగా నవ్వుతూ తన ఫ్రెండ్స్కి సైగ చేస్తాడు. ఫ్రెండ్స్ కూడా నేను రెడీరా అంటూ ఆ ఇద్దరు అమ్మాయిల దగ్గరకు వస్తూ ఉండటంతో వాళ్ళు భయపడి వెనక్కి వెళ్ళిపోతారు. వీళ్ళతో మనకెందుకురా బాబోయ్, కాపాడబోయి మనం ఇరుక్కోవటం ఎందుకు అని అనుకుంటూ రాహుల్ తన ఫ్రెండ్స్ ఇద్దరు కూడా వాళ్ళు వెళ్ళిపోవటంతో నవ్వుతూ, అది ఎవరైనా దగ్గరకు వచ్చారో మర్యాదగా ఉండదు అంటూ అక్కడ ఉన్న అందరినీ కూడా బెదిరిస్తూ ఉంటారు. రాహుల్ ఎవరిని లోపలికి రానివ్వకుండా, లోపల ఉన్న వాళ్ళని బయటకు వెళ్ళనివ్వకుండా తలుపుల దగ్గర కాపలా కాయండ్రా, ఈరోజు దీంతో ముద్దు పెట్టుకున్న తర్వాతే మనం ఇక్కడి నుంచి బయటకు వెళ్ళేది, అప్పుడే కదా మనకి బర్త్డే కిక్కు వచ్చేది అని అన్నాడు.
అలా రాహుల్ కరెక్ట్గా మేఘనకి ముద్దు పెడతాడు అనగా మధ్యలో వాళ్ళిద్దరికీ ఒక చెయ్యి అడ్డుగా వస్తుంది. ఎవడ్రా ఈ చెయ్యి పెట్టింది అన్నట్లుగా రాహుల్ పక్కకు చూస్తాడు. ఇదండి ఇవాటి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.